కాచాపూరు గ్రామంలో మా యాదవ సోదరులు కేసీఆర్ కుటుంబ సభ్యులు వాళ్ళని కలవడానికి రావడం జరిగింది. కలిసి గత స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా యాదవులను మరిచిన ప్రభుత్వాలు వచ్చినాయి తప్పించి, అది ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ ఎప్పుడైనా కానీ ఏ పార్టీలైనా కానీ ఆ విధంగా చేసి- కానీ ఈ యాదవ సోదరులకు వారి జీవితంలో ఏ విధంగా పైకి రావాలనే ఉద్దేశంతో వారి గురించి ఒక ప- అద్భుతమైన పథకం పెట్టి కేసీఆర్ గారు ముందు తీసుకుపోయినాయి మనం చూసినాం. తర్వాత కోవిడ్ చేయబట్టి రెండో విడత, మొదటి విడత గొర్రెల పంపిణీ కాకుండా రెండో విడత గొర్రెల పంపిణీ కొంత ఆలస్యమైనా కూడా ఈసారి గెలిచిన వెంటనే అందరి ప్రతి ఇంట ఒక్కరు లేకుండా అందరికి ఇద్దామనే ఆలోచనతో ఒక ప్రణాళిక చేసుకుంటే దురదృష్టవశాత్తు ఈరోజు కోరికలు మిన్నం కాబట్టి కోరికలకు పోయి ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఈ, అది జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా వాళ్ళను పెట్టిన పథకాన్ని, గత తెలంగాణ ప్రభుత్వం పెట్టిన పథకాన్ని తీసేసే కుట్రలో వాళ్ళు ఉన్నారు. గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని ఒకవేళ రద్దు చేస్తే మాత్రం వాళ్ళ మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉద్యమించి మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక ఈసారి ఎంపీ ఎన్నికల్లో మన కొప్పులీశ్వర్, జూలపల్లి మ- మండల ముద్దుబిడ్డన కొప్పులీశ్వర్ని గెలిపిస్తే ఒక ప్రశ్నించే గొంతు ఉంటుంది కాబట్టి వారికి ఓటు సాయం చేయాలని కోరిన వెంటనే యాదవ సోదరులందరూ కూడా సానుకూలంగా స్పందించినందుకు కాచాపూర్ యాదవ సోదరులకు అందరూ కూడా నా పక్షాన, మన కొప్పులీశ్వర్ పక్షాన మరియు మా ప్రభుత్వ పక్షాన, మా నాయకులందరి పక్షాన వారికి పేరు పేరున చేతులు జోడించి కృతజ్ఞత తెలియజేస్తూ ఈసారి తప్పనిసరిగా కొప్పులీశ్వర్ గారికి ఈ నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో కొప్పులీశ్వర్ గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా యాదవ సోదరులు మొత్తం పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం యాదవ సోదరులు అందరూ కూడా కోరుకుంటున్నాం. Thank you.